Hello church, knowing the life YouTube ఛానల్కి స్వాగతం. పోయిన వీడియోలో నేను మ్యాప్స్ని గురించి చూపించే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను, చార్ట్స్ గురించి సంబంధించి చూపిద్దాం అనుకున్నాను. But by that time various other reasons వల్ల వీడియో సడన్గా ఆగిపోయింది. సో ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేయబోతున్నాం. సో ఆల్రెడీ మనం చాలా వరకు మ్యాప్స్ని చూసేసాం కాబట్టి నేను దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయట్లేదు. బట్ ఎక్కువగా నేను చార్ట్స్ విషయం మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో కొన్ని ఇంట్రెస్ట్గా అనిపించిన కొన్ని చార్ట్స్ని ఈరోజు మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ బల్యార్పణ వ్యవస్థ అనేటువంటి చార్ట్కి సంబంధించి చూద్దాం. రెండు వందల ముప్పై ఎనిమిదో పేజ్ అని చెప్పేసి అంటున్నారు కాబట్టి రెండు వందల ముప్పై ఎనిమిదిలోకి వెళ్దాం. సో నేను ఆల్రెడీ చెప్పేశాను కదా, లేవ్యకాండం whatever the book is, ఒకసారి బుక్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఆ బుక్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ప్రొవైడ్ చేయాలనుకుంటే దాన్ని ఆఖరిలో ప్రొవైడ్ చేస్తారని చెప్పాను. సో ఇక్కడ లేవ్యకాండం అయిపోయింది. సో లేవ్యకాండంలో బలులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ బలులకు సంబంధించినటువంటి చార్ట్ని ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. సో నిజానికి మనం లేవ్యకాండాలు చదువుతున్నప్పుడు చాలా చాలా అర్పణలు ఉంటాయి, ఒకసారి మనం కన్ఫ్యూజ్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అలా కన్ఫ్యూజ్ కాకుండా మనకి కూలంకషంగా ఒక స్నాప్షాట్ని ఇచ్చే ప్రాసెస్లో భాగంగా ఇక్కడ వీళ్ళు ఈ టేబుల్ని ప్రజెంట్ చేశారనమాట. చూస్తే ఏ రకాల బలులు ఎందుకోసం అర్పించాలి, ఏమేమి అర్పించాలి, వాటికి సంబంధించినటువంటి రెఫరెన్సెస్ ఎక్కడ ఉన్నాయి, సో ఇవన్నీ కూడా ఈ టేబుల్లో ఇవ్వడం జరిగిందనమాట. సో చాలా ఈజీగా మనం ఒకవేళ లేవీకాండాన్ని చదివినా కానీ దాన్ని తిరిగి మళ్ళీ మనం ఒకసారి రిఫర్ చేసుకోవడానికి, క్రాస్ చెక్ చేసుకోవడానికి ఈజీగా మనకి హెల్ప్ఫుల్గా ఉండే విధంగా చార్ట్ని ప్రిపేర్ చేశారు. అండ్ then చెర నుంచి తిరిగి వచ్చుట అనేది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఎనిమిది వందల తొంభై ఆరు కాబట్టి ఒకసారి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎస్, సో చెర నుంచి తిరిగి వచ్చుట అనే దాని మీద వీళ్ళు ఇక్కడ టేబుల్ని ప్రజెంట్ చేయడం జరిగింది. చూడండి ఒకసారి. రైట్, మీకు ఇది హెల్ప్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. అండ్ then ఇంకేమైనా చార్ట్స్ ఉంటే అవి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అపోస్తులు వారి చరిత్ర పంతొమ్మిది యాభై ఎనిమిది. అంతకంటే ముందు చరిత్రలో హెబ్రీ ప్రవక్తలు, ఎస్ అపోస్తులు వారి చరిత్ర పంతొమ్మిది యాభై ఎనిమిది అది చూద్దాం. చూసారు ఎంత చక్కగా కనిపిస్తుందో ఒక చిన్న స్నాప్ షాట్.
మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. సో ఎవరు అపోస్తులుడు, వాళ్ళ ఇంటి పేరేంటి, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ ఊరేంటి, వాళ్ళ వృత్తి ఏంటి, వాళ్ళు ఏమేం రచనలు రాశారు, వాళ్ళ పరిచర్య ఎలా ఉంది, వాళ్ళు ఎలా మరణించారు. అండ్ then మనం మనకి చాలా ఫేవరెట్ అయినటువంటి కాన్సెప్ట్ మెసియానిక్ ఎక్స్పెక్టేషన్స్కి సంబంధించింది. సో దీని మీద ఆల్రెడీ ఇంకొక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. సో సెకండ్ టెంపుల్ జుడేయిజంలో అసలు మెసియాకి సంబంధించినటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి అనే విషయాన్ని నేను డిస్కస్ చేస్తాను. సో అందులో ఒక కీ స్కాలర్ ఎవరైనా ఉన్నారంటే అది క్రేగ్ ఎవెన్స్ గారే. సో మీకు ఇక్కడ పాజ్ చేసి పెడుతున్నాను, వీలైతే ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. మీకు ఒక కైండ్ ఆఫ్ ఒక ఏమంటారు దాన్ని స్పాయిలర్ లాగా ఉంటుంది అనమాట నా వీడియోకి. సో ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అండ్ then Jesus క్రైస్ట్కి సంబంధించినవి ఏమన్నా ఉంటాయేమో చూద్దాం. సువార్తలు దాటిన తర్వాత మనం అనుకుంటాం కదా, సువార్తలు దాటిన తర్వాత ఏమన్నా విషయాలు చెప్పాలనుకుంటే చెప్తారని. సో చూడండి, సువార్తలు అయిపోయినాయి. సువార్తలు అయిపోయిన తర్వాత వీళ్ళు ఒక ఆర్టికల్ని ఇక్కడ వీళ్ళు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశారు. వీలైతే ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అండ్ then ఇక్కడ ఒక డయాగ్రామ్ని కూడా ఇచ్చారు, ఒక మ్యాప్ని ఇచ్చారు. ఆ తర్వాత జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటి ఉపమానాలన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ట్యాబ్లో ఫార్ములేట్ ఫార్మాట్లో, అంటే ట్యాబ్లర్ ఫార్మాట్ అని అనలేం కానీ స్నాప్ షాట్ని ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అండ్ then again మనకి యేసు చేసినటువంటి అద్భుతాలను కూడా ట్యాబ్లో ఫార్మాట్లో ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. అండ్ then యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచనాలు వాటి యొక్క నెరవేర్పులు ఎలా జరిగిందో ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది మన అందరికీ చాలా ఫేవరెట్ టాపిక్ అనమాట. సో ఆ ట్యాప్ ఆ టాపిక్ని ఇక్కడ వీళ్ళు చాలా క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేశారు ట్యాబ్లో ఫార్మాట్లో. అండ్ then Jesus Christ యొక్క మరణ పునరుద్ధానాల గురించినటువంటి వచనాలను కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ then నాలుగు సువార్తల్ని కంపేర్ చేస్తూ ఇక్కడ ఒక ట్యాబ్లెట్ ఫార్మాట్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రాబబ్లీ ఏదేమైనా సెల్ ఫోన్తో రికార్డ్ చేయడం కొంచెం కష్టమే. సో కొంచెం ఓపిక పట్టండి, అక్కడక్కడ కొంచెం బ్లర్రీగా అనిపిస్తుంటుంది. ఎస్, సో నెక్స్ట్ కొన్ని చార్ట్స్ని కూడా మనం చూసాం కాబట్టి, కొన్ని ఆర్టికల్స్ని కూడా మనం చూసాం కాబట్టి చిత్రపటాలు కూడా మనం చూద్దాం ఒకసారి. నిబంధన మందసం గురించి ఉంది నూట ఎనభై ఒకటి, అండ్ then ప్రత్యక్ష గుడారం నూట ఎనభై రెండు, పక్క పక్కనే ఉన్నాయి. క్రొనాలజీ మనం ఆల్రెడీ చూసేసాం ఇందాక లాస్ట్ వీడియోలో. సో దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు అక్కడికి వెళ్ళిపోదాం ఫస్ట్.
ఇందులో బొమ్మలు పెద్దగా లేవు, కానీ హెచ్సిఎస్బి స్టడీ బైబిల్లో చాలా ఎక్కువ బొమ్మలు ఉన్నాయి. ఇంగ్లీష్ స్టడీ బైబిల్స్ అదే ఒక అడ్వాంటేజ్ అనమాట, కొంచెం ఇల్లస్ట్రేటివ్గా ఉంటాయన్నమాట. లైక్ ఇల్లస్ట్రేటెడ్ స్టడీ బైబిల్ కూడా స్పెషల్గా దానికోసమే నిర్మించబడింది. అయితే ఏ పడితే ఆ బొమ్మలు కాదు, కానీ మనకి హెల్ప్ఫుల్గా ఉండేటటువంటి బొమ్మలు అయితే చాలా బెటర్గా ఉంటుంది. నూట ఎనభై ఒకటి ఎస్. సో బోనస్గా మీకు ఒక మ్యాప్ని కూడా వీళ్ళు ఇచ్చేసారు ఆల్రెడీ. మీరు ఏమైనా చదువుకోవాలనుకుంటే కొంచెం చదువుకునే ప్రయత్నం చేయొచ్చు పాజ్ చేసుకొని. అండ్ then ఇక్కడ ఇది ఇంకో ప్రత్యక్ష గుడారం, దాని ఆవరణం. అండ్ then పది ఆజ్ఞలకి సంబంధించినటువంటి టేబుల్. చూసారా, చాలా చక్కగా ఉంది. సో ఇవన్నీ ఎందుకు మీకు ఇంతగా చూపిస్తున్నాను అంటే, అన్నీ చూపించేశాను కదా, స్టడీ బైబిల్ మీరు కొనాల్సిన అవసరం లేదు అని చెప్పడానికి కాదు. ఇది జస్ట్ స్నాప్షాట్ మాత్రమే, ఇంకా మీకు చాలా స్టడీ నోట్స్ ఉంది. సో ఇదంతా మీరు చదవాలి, ఈ యొక్క స్కాలర్లీ ఇన్ఫర్మేషన్కి యాక్సెస్ని మీరు పొందుకోవాలి. ఎందుకు నేను ఇంతగా ప్రయాసపడుతున్నానంటే, మన తెలుగులో బైబిల్ చదవడానికి మొగ్గు చూపే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ అందులో బైబిల్ బయట బైబిల్ అర్థం చేయించడానికి రాసినటువంటి మెటీరియల్ని చదవడానికి కూడా చాలామంది వెనుకాడతారనమాట. కాబట్టి కొంచెం పూరికొల్పడానికి, వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ని కల్పించడానికి కొంచెం ఎక్కువ ప్రయాసపడుతూ నేను ఈ యొక్క వీడియోస్ చేస్తున్నాను. ప్రయాసపడతాం అంటే కష్టపడుతున్నాను కాదు, బట్ ఎక్కువగా ఫోర్స్ చేస్తున్నానని మీరు అనుకోవచ్చు, బట్ పుష్ చేస్తున్నానని మీరు అనుకోవచ్చు, బట్ అనుకోండి తప్పులేదు. ఇటువంటి స్కాలర్లీ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీ అందరూ యాక్సెస్ చేయాలన్నటువంటిదే నా ఆశ, అందుకోసం చెప్తున్నాను. ఇదేమీ పెయిడ్ ప్రమోషన్ కాదు, బట్ ఇది ఖచ్చితంగా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీ అందరికీ కూడా. చాలా చాలా గొప్పగా ఉంటుంది, మీరు చాలా చాలా ఆనందిస్తారు, చాలా చాలా థ్యాంక్ఫుల్గా ఉంటారు ఈ యొక్క స్టడీ బైబిల్ని యూస్ చేస్తున్నందుకు. కాబట్టి నేను చెప్తున్నాను, ఇది మీరు ఖచ్చితంగా యూస్ చేయండి. Okay, all right, then have a great day. Bye.